ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాతో సినిమాకి టాక్ తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ నెంబర్స్ తో గేమ్ మొత్తాన్ని మార్చేశాడు మన Ram Charan.
బా
ఈ రేంజ్ నెగిటివ్ టాక్ తో సినిమా బాక్సాఫీస్ దగ్గర వంద కోట్ల షేర్ ని సాధించడం మాత్రమే కాకుండా నూట యాభై కోట్ల షేర్ మార్క్ ని టచ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఫెస్టివల్ కంప్లీట్ అయినప్పటికీ కూడా నాన్ ఫెస్టివల్ డేస్ లో గేమ్ చేంజర్ సినిమా బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపేస్తోంది. బీసీ సెంటర్స్, ఏ సెంటర్స్ అనే తేడా లేకుండా అన్ని ఏరియాల్లో బాక్సాఫీస్ దగ్గర స్టడీగా కలెక్షన్లు సాధిస్తూ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లతో రెండు వేల ఇరవై ఐదు బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా మన గేమ్ చేంజర్ సినిమా ఇప్పుడు నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది.
బాక్స్
ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన డాకు మహారాజ్ ఇంకా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలకి పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఆ ప్రభావం గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్ల పైన ఏ మాత్రం పడలేదని చెప్పాలి. అంతేకాకుండా హిందీ బాక్సాఫీస్ దగ్గర ఈ రోజుతో సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకోబోతోంది. మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సాహో సినిమాలానే గేమ్ చేంజర్ సినిమా కూడా హిందీ లాంగ్వేజ్ లో సూపర్ హిట్ అవ్వబోతోంది. మరీ ముఖ్యంగా మన టూ స్టేట్స్ లో కూడా ఈ సినిమాలో ఉన్న అప్పన్న క్యారెక్టర్ కి మంచి రెస్పాన్స్ రావడంతో మన తెలుగు సినిమా ఆడియన్స్ కి ఈ సినిమా స్పెషల్ గా ఎప్పుడూ గుర్తుండిపోతుంది. ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమా అరవై తొమ్మిది శాతం రికవరీ అయితే అయిపోయింది. ఈ సెకండ్ వీకెండ్ కి గేమ్ చేంజర్ కి అరవై శాతం ఆక్యుపెన్సీ నమోదవడంతో మరోసారి ఈ సినిమా రికార్డు లెవెల్లో కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉంది. బాక్సాఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా ఇప్పటి వరకు దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు సాధించిన ఈ సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.